రెండు వేల ఇరవై మూడు ప్రజల ఆకాంక్షలు గెలిచి నియంతృత్వం పోయి ప్రజల పక్షమైనటువంటి ప్రజా పరిపాలనను మార్పు కోరుకున్నటువంటి సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై మూడుకు ఘనంగా వీడుకోలు చెప్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఆరు గ్యారెంటీలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తామని చెప్పినామో అందుకు పాలన అప్లికేషన్ జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడులో ప్రజల మార్పు కోరుకున్న ప్రభుత్వం వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన వచ్చి అర్హులైన వాళ్ళందరికీ ఆరు గ్యారెంటీలు అందే విధంగా ప్రభుత్వం పనిచేసేటువంటి విధంగా ముందుకు పోతుందనే మాట సందర్భంగా తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం చెప్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి విధంగా అడుగులు పడతా ఉన్నాయి ప్రభుత్వమే. తప్పకుండా సరి అయిన సమయం లోపల సరి అయిన విధంగా ప్రజల సమస్య అన్ని కూడా పద్ధతిలో పరిష్కరించబడతాయనే మాట సందర్భంగా మనవి చేస్తూ మనం రెండు వేల ఇరవై మూడు మార్పుకు శ్రీకారం చుట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఆ మార్పుకు అమలు శ్రీకారం చుట్టే విధంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకించి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.